Pawan కళ్యాణ్కు ఆ మాట చెప్పడానికి బాధపడ్డాను. అది నా వల్ల కాదని చెప్పా. నివేదా థామస్. జెంటిల్మెన్ సినిమా తర్వాత మలయాళీ ముద్దుగుమ్మ నివేదా థామస్ అద్భుత అభినయంపై అన్ని వర్గాల నుంచి ప్రశంసలు అందుకున్నాయి. తాజాగా నిన్ను కోరి సినిమాలో చూసిన తర్వాత నివేదా వన్ షో వండర్ కాదు అని స్పష్టం చేసింది. నిన్ను కోరి చిత్రంలో నివేదా నటన ముందు నాని కూడా చిన్నపోయాడా అనే ఫీలింగ్ కలిగించింది. ఇటీవల మీడియాతో మాట్లాడుతూ తన సక్సెస్ ఆనందాన్ని పంచుకుంది. పవన్ కళ్యాణ్ ఆఫర్ తిరస్కరించడంపై స్పందించింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో రూపొందించే సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన నటించే అవకాశం వచ్చింది. కానీ ఆ చిత్రంలో చెల్లెలు పాత్ర. హీరోయిన్గా రాణిస్తున్న సమయంలో సిస్టర్ పాత్ర చేయటం వల్ల కెరీర్కు ముప్పు ఏర్పడే అవకాశం ఉందనే ఉద్దేశంతో ఆ పాత్రను ఒప్పుకోలేదు. ఆ మాటను చెప్పడానికి చాలా బాధపడ్డాను. పవన్తో సినిమా వదులుకోవటం దురదృష్టమే. మున్ముందు ఆయనతో కలిసి నటించే అవకాశం వస్తే తప్పకుండా చేస్తాను అని నివేదా థామస్ తెలిపింది. హద్దు మీరి ప్రవర్తించను. నటన పరంగా గ్లామర్గా కనిపించడం తప్పనిసరి. అలాగని అవకాశాల కోసం హద్దు మీరను. మితిమీరిన గ్లామర్ను వలకపోయడం నా వల్ల కాదు. పాత్ర తగినట్టు హుందాగా అనిపిస్తే గ్లామర్ పాత్రల్లో కనిపిస్తాను. నటన పరంగా ఎలాంటి పరిమితులు నాకు లేవు అని ఆమె అన్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.